హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. మీలో కొంతమంది అయితే నాకు కామెంట్ చేస్తున్నారు, మీ వీడియోస్ మిస్ అవుతున్నాము అని చెప్పనని. భార్గవి లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు, మిస్ అవుతున్నాను నీ లాగ్స్ అని చెప్పి హైమావతి గారు, ఇంకా ఇలాగా కొంతమంది అయితే కామెంట్ చేశారండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఇలాగే ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే కొంచెం హ్యాపీగా స్టార్ట్ చేస్తున్నాను. మీలో కొంతమంది నాకు కామెంట్ కూడా చేశారు, ఏంటంటే 30K subscribers అయినందుకు కంగ్రాట్స్ కూడా చెప్పారండి. Thank you so much అండి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది <laughs> మానిటైజేషన్ అవ్వకుండానే 30K subscribers వచ్చారు నాకు. నిజంగా ఇదంతా మీ అందరి వల్లే కదా, మీ అందరి సపోర్ట్ వల్లే కదా అని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఉందండి నాకైతేను. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా గడిచింది, అలాగే నేను ఇవాళ ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళాను, ఇంకా అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఉదయాన్నే రోజు లాగానే మా వారైతే గుడికి వెళ్ళొచ్చారు. ఉన్న విషయం అండి, ఎందుకో నాకు సండే రోజు మార్నింగ్ మెలకువ రాలేదు, ఇంకా పొద్దున్నే లేవలేకపోయాను. కార్తీక మాసం నెలనాళ్లలో ఆదివారం రోజు ఒక్కరోజే మిస్ అయిందండి దీపారాధన చేసుకోవడము. అంటే ఉదయాన్నే చేసుకోవడము, ఆరింటి అదే 6 తర్వాతే అవుతుందిలేండి నాకు ఎలాగో, మా వారు వెళ్ళిన తర్వాత చేసుకుంటా కాబట్టి, అంటే 7 లోపు నాకు దీపారాధన అవ్వడం అదొక్కరోజే ఇదైందనమాట. ఇంకా ఎలాగో లేట్ లేచేసాను కదా, ఇంకా సరే ముందు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దీపారాధన చేసుకుందామని చెప్పనైతే ముందు ఇల్లంతా ఊడ్చేసేసుకొని క్లీన్ చేసుకున్నాను. ఈలోపు మా వారు జీవన్ ఇద్దరు గుడికి వెళ్ళారు. వాళ్ళు కూడా నన్ను లేపకుండా వెళ్ళారండి. అసలు లేవలేదు కదా అని చెప్పి, ఎందుకో బాగా హెడేక్గా ఉండింది, మెలకువ రాలేదు. అయితే మా వారు గుడి నుంచి వచ్చేసేసి పాల డబ్బా ఇచ్చేసి మళ్ళీ ఆయనకి పని ఉందని చెప్పి ఆయన బయటకు అయితే వెళ్తున్నారు. జీవన్ ఏమో గొడవ చేస్తాడండి, బండి ఇమ్మనమని చెప్పి, నేను నడుపుతాను బండి, నాకు బండి ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్కడికి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు ఆయన, రౌండ్ వేస్తూనే ఉంటాడు. అయినా కూడా వాడికి ఆశ ఇంకా ఇది అవ్వలేదన్నమాట. అన్నయ్యకేమో 10th class నుంచే ఇచ్చేశారు బండి, నాకు ఇవ్వరా అంటే లేదు నాన్న ఇంకా కొంచెం అవ్వనివ్వు ఇస్తాము అని చెప్తూ ఉంటాము. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి రౌండ్ వేపిస్తూ ఉంటారు ఆయన. ఇంకా మా వారైతే కొంచెం ఆయన పని ఉందని బయటకు వెళ్తున్నారు. కృష్ణ కూడా ఏదో షాప్కి వెళ్ళి రావాలని చెప్పి ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళారు. యాక్చువల్లీ జీవన్నే వెళ్ళమన్నాను షాప్కి కూడాను, ఇంకా వాడు బండి నడుపుతాను అనే వరకు కాస్త కేకలేశారు కదా, వద్దురా అలాగా అని చెప్పి ఏదో చెప్పే వరకు ఇంకా వాడు కాస్త అలిగాడు. ఇంకా కృష్ణ అయితే మా వారితో పాటు వెళ్ళాడనమాట. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా మీరు అందరూ కూడా వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారు అని అయితే ఆశపడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు పాలిచ్చి వెళ్ళారు కదా, ఇంకా అవి వచ్చేసి నేను కాచేసాను, పిల్లలకి పాలు కలిపిద్దాము. అలాగే టీ పెట్టానన్నమాట. మా వారు టీ అయితే తాగుతారు, మార్నింగ్ అయితే కాఫీ తాగుతారు మార్నింగ్ వెళ్ళేటప్పుడు. తర్వాత వచ్చిన తర్వాత ఇంకా టీనే ఇమ్మని అడుగుతారు. సరే తొందరగా టీ పెట్టేద్దాము, కాస్త తాగి వెళ్తారేమో అనుకొని వెంటనే టీ పెట్టాను. కానీ ఆయన ఏంటంటే నాకు వద్దు, నాకు టైం లేదు అని చెప్పి ఇంకా ఆయన బయలుదేరిపోయారు. తర్వాత వచ్చేసి ఇంకా నేను సరే కాఫీ తాగుదాము అని చెప్పనని ఇంకా నేను కూడా పాలు కాగాక అని ఇంకా వెయిట్ చేస్తున్నాను. పాల కుక్కర్ మాత్రం చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఊరికే పాలు పొంగిపోయి స్టవ్ మీద అంతాను గిన్నెలో పెట్టడం వల్ల అవి పొంగిపోతే ఏంటంటే మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి, గట్టంతా క్లీన్ చేసుకోవాలి, ఇదే గొడవగా ఉంది. యాక్చువల్గా నా దగ్గర ఈ పాల కుక్కర్ ఎప్పుడో పాతవి రెండు ఉన్నాయి నా దగ్గర, పైన అటక మీద పెట్టేశాను అనమాట, వాడట్లేదు అని చెప్పి. అంటే కొంచెం పాల క్వాంటిటీ ఎక్కువగా తీసుకుంటున్నాము, వాడట్లేదు ఇంకా అందుకని చెప్పి గిన్నెనే పెట్టుకుంటున్నాను. కానీ ఈ మధ్యకాలంలో ఊరికూరికే పాలు పొంగిపోవడము, ఇంకా స్టవ్ అంతా నేను క్లీన్ చేసుకోవడము అంటే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంక ఈ పాల కుక్కర్లు అయితే తీసాను, ఇవి పెట్టేసేసుకుందాము హాయిగా ఉంది అని చెప్పనని. ఇంకా ముందు ఇందులో ఇది లీటర్ కెపాసిటీ అనమాట ఇది పాల కుక్కరు. ఇందులో ఎన్ని పాలు పడితే అన్ని పోసి పెట్టేసేస్తున్నాను, మిగిలినవి మళ్ళీ బాటిల్ అలాగే ఉంచేసి మళ్ళీ కాచుకుంటున్నాను అనమాట అలాగా. అది అయితే పంచదారలో వచ్చేసి నేను ఇందాక స్పూన్ చూపించాను కదా మీకు, చిన్న స్పూన్ పెట్టుకున్నాను. నా ఫీలింగ్ అండి అది, మరి ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు కూడా అలాంటి ఫీలింగ్ ఉంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఏంటంటే పంచదార డబ్బాలో పెద్ద స్పూన్ వేసుకున్నాం అనుకోండి, 2 స్పూన్లు పంచదార వేసుకుంటే ఎక్కువగా అనిపిస్తుంది. అదే చిన్న స్పూన్ వేసుకొని మనం తృప్తి కోసం 2 స్పూన్లు పంచదార వేసుకుంటాము, కానీ అప్పుడు అది కొంచెమే పంచదార అవుతుంది కదా, అంటే ఒక స్పూనే అవుతుంది కదా. అందుకు నేను కావాలనే పంచదార డబ్బాలో బుల్లి స్పూన్ వేసాను. దానివల్ల ఏంటంటే షుగర్ కూడా క్రమేపీ తగ్గిస్తున్నాను అనమాట, స్వీట్నెస్ కూడా. అంటే చెప్పాను కదా నేను కొంచెం ఈ మధ్య హెల్త్ కూడా కొంచెం నా హెల్త్ మీద నేనే కేర్ తీసుకోవాలి అని చెప్పి కొంచెం అయితే చేంజ్ అవుతున్నాను. అందులో ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది గ్రీన్ టీ అయితే, సెకండ్ వచ్చేసి షుగర్ అనమాట. నార్మల్గానే స్వీట్స్ తక్కువగా తింటాను, ఇక షుగర్ కూడా టీ కాఫీలలో చాలా తక్కువగా వేసుకుంటున్నాను. మీరు అడిగారు మీ డైట్ ప్లాన్ చెప్పండి మాకు కూడా పీసీఓడి ప్రాబ్లం ఉంది, మేము కూడా ఫాలో అవుతాము అని అడిగారు. ఇంకొక నెల అండి, అంటే ఈ మంత్ చూసి నాకు గిన్న కరెక్ట్గా పీరియడ్ వస్తే మాత్రం నేను సక్సెస్ అయినట్టే, అంటే కంటిన్యూగా 3 మంత్స్ సక్సెస్ అయినట్టే. కాబట్టి నేను మీతో షేర్ చేస్తాను, తప్పకుండా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను కాస్త కాఫీ తాగేశాను, పిల్లలకి కూడా పాలు కలిపిచ్చేసి ఇంకా నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చాను, ఫ్రెష్ అయిపోయి వచ్చాను అని చెప్తుంటే వీడియోలలో కొంతమంది అర్థం కాక అంటే మీరు స్నానం చేయకుండానే వంట చేసుకుంటారా అని అడుగుతున్నారు. మరీ వీడియోలలో ఇప్పుడే స్నానం చేసి వచ్చాను అని చెబితే ఏం బాగుంటుంది అని చెప్పనని నేను ఫ్రెష్ అయిపోయి వచ్చాను అని చెప్తున్నానండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చి ముందు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే వేసేద్దాము అని చెప్పి ఒక వాయి ఇడ్లీ అయితే వేసేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ చేద్దాము. అలాగే ఇవాళ ఫంక్షన్కి వెళ్తున్నానని చెప్పాను కదా, కొంచెం టైం ఉంది కదా, అంటే వంట పని లేదు, అక్కడ భోంచేసి వస్తాం కాబట్టి ఏదన్నా ఒక పచ్చడి చేసి పెట్టుకొని వెళ్తే, అంటే దబుక్కున నాకు ఇప్పుడు అంటే డేట్ టైం తెలుస్తుంది కదా మనకి, ఏదన్నా ఒక పచ్చడో రెండు పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే కాస్త ఆదరువు ఉంటుంది కదా అని చెప్పనని పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా పచ్చడి చేస్తున్నానండి. నూనె వేసి వేడెక్కిన తర్వాత మెంతిపిండి, అదే మెంతి పొడి, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంగువ పోపు అయితే వేయించేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ధనియాల పొడి, ఇక్కడ చూసారు కదా, నేను పచ్చి ధనియాలే గ్రైండ్ చేసి పెట్టుకుంటాను, బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. అవి పచ్చిది కాబట్టి నేను నూనెలోనే వేసేసాను. ధనియాల పొడి అనేది ఎక్కువసేపు వేయించకూడదు, మాడిపోతుంది. జస్ట్ ధనియాల పొడి వేసిన వెంటనే ఇంకా కరివేపాకు వేసేసి, నేను కటర్ నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ కటరు. ఇది వచ్చేసి ఇంకా గ్రైండ్ చేసేసి కటర్లో కట్ చేశాను, బాగా సన్నగా కట్ అవుతుంది. ఇంక ఇందులో కట్ చేసిన తర్వాత టమాటా ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి కట్ చేశాను. ఆ టమాటా గుజ్జు కూడా ఇందులో వేసేసానండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇందులో కొంచెం రుచికి సరిపోయేంతగా ఉప్పు, పసుపు వేసేసి మూత అయితే పెట్టి మగ్గిచ్చేసేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను కట్ చేసుకున్న కటరు, అలాగే ఇందాక నేను చెప్పాను కదా మీకు పాల కుక్కరు, మీకు ఎవరికైనా కొనుక్కోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే నేను ప్రోడక్ట్ లింక్ ఇస్తానండి. ఇది వరకు లింక్స్ ఇవ్వాలంటే నాకు వచ్చేది కాదు, చాలా అవస్థ పడేదాన్ని. చాలా టెక్ ఛానల్స్ కూడా చూసి ఎలా ఇవ్వాలి ఏంటి అని చెప్పి చాలాసార్లు సెర్చ్ చేశాను, కానీ నాకు అది ఎప్పటికీ కుదరలేదన్నమాట ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు కొత్త ఫ్యూచర్ వచ్చింది కాబట్టి యూట్యూబ్లో చక్కగా లింక్స్ అయితే ఇవ్వడం వచ్చేసింది నాకు, నేర్చుకున్నాను. ఆ ప్రోడక్ట్ లింక్స్ మీకు కుక్కర్లు కూడా మీరు అడిగారు కదా, అది కూడా నేను లింక్స్ ఇస్తాను మీకు. ఇప్పుడు డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట ప్రోడక్ట్స్ అని చెప్పనని. మీరు అది క్లిక్ చేస్తే మీకు నేను చూపించిన ప్రోడక్ట్స్ మీకు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు అనమాట. మీకు కావాలి అని అనిపిస్తే మీరు ఈజీగా మీరు చూసి కొనుక్కోవచ్చు. అదండి. ఇంకా తర్వాత నేనైతే టమాటా పచ్చడి స్టవ్ మీద వేసేసి ఉప్పు పసుపు వేసి కొంచెం చింతపండు కూడా వేసి సిమ్లో ఉంచేసి స్టవ్ని మూత పెట్టేసి ఇంకా నేనైతే దీపారాధన చేసేసుకుంటున్నాను. ఇంక ఎలాగూ లేట్ అయిపోయింది, మరీ లేట్ చేయకుండా కాస్త టైం పాస్ చేసేసి అటు ఇటు కూర్చొని కాలక్షేపం చేసేసేలా కాకుండా వెంట వెంటనే ఇంకా పనులు చేసేసుకొని వెంటనే నేను ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఎలాగూ లేట్ అయింది కదా అని చెప్పనని లేటుగా వదిలేయలేదన్నమాట భగవంతుడిని కూడాను. ఇవాళ ఒక్కరోజే నాయన సారీ అని చెప్పి అనుకొని, ఇంకా నేనేంటంటే మీతో ఎలా మాట్లాడుతున్నానో, నా పిల్లలతో ఎలా మాట్లాడుతానో దేవుడితో కూడా అలాగే మాట్లాడుకుంటూ ఉంటానండి. సారీ ఏమనుకోకు ఇవాళ స్వామి లేట్ అయిపోయింది అని చెప్పి ఇంకా ఆయనకి నమస్కారం చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసాను. అయితే ఇంకా కొంతమంది నన్ను కామెంట్లలో అడుగుతున్నారు, మీరు ఏదో బుక్ రాస్తున్నారు ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. రామనామం అండి, అది కూడా మీరు రోజుకి ఎన్నిసార్లు రాస్తారు అని అడుగుతున్నారు. ఇన్నిసార్లు అని అయితే కౌంటింగ్ ఏమీ లేదండి, రాసుకుంటూ వెళ్ళిపోతాను. నాకు ఒక ఒక్క నిమిషమో, 2 నిమిషాలు, 3 నిమిషాలు నాకు అనిపించినంత వరకు రాసేస్తాను. రాసేసి క్లోజ్ చేసేస్తాను. 11 సార్లకి తక్కువ కాకుండా రాసుకుంటానండి. అదొకటి మాత్రం పెట్టుకున్నాను. చెయ్యి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. 11 సార్లకి తక్కువ కాకుండా రాసేస్తాను అనమాట. ఒక్కొక్కసారి రాయాలనిపిస్తే మొత్తం లైన్ మొత్తం రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. అది రామనామం అయితే కంపల్సరీ రాసుకుంటానండి. ఒకవేళ దీపారాధన పిల్లలు చేసినా కూడా నేను ఆ ఒక్క నిమిషమైనా కూర్చొని అది రాసుకున్న తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేయడము చేస్తానన్నమాట. నన్ను చూసి కొంతమంది కామెంట్లు పెట్టారు, మేము కూడా రాస్తున్నాం భార్గవి గారు అని. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు ఆ మాట వినంగానే. ఇది చాలు కదా నేను వీడియోస్ చేస్తున్నందుకు, నా వీడియో వల్ల ఒక్కళ్ళకైనా ఉపయోగం ఉందా అనే క్వశ్చన్ ఎవరైనా నన్ను అడిగితే నేను సమాధానం చెప్పేలా ఉండాలి కదా అని అనుకున్నాను ఛానల్ స్టార్ట్ చేసిన రోజు. ఇలాంటివి విన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా తర్వాత పచ్చడి కూడా సిమ్లో పెట్టానా, చక్కగా మగ్గిపోయింది. ఆల్రెడీ ఉప్పు, పసుపు, చింతపండు అన్నీ వేసేసాను కదా. కారం ఏమో కొంచెం పొడి కారం కూడా వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయల కారమే చాలా వేసాను, అందుకు జస్ట్ లైట్గా కలర్ కోసం అని చెప్పి కొంచెం పొడి కారం అయితే వేసాను. ఈ విధంగా కొంచెం ధనియాల మసాలాతోటి, లైట్ మసాలా ధనియాల పొడి ఫ్లేవర్ తోటి ఈ విధంగా పచ్చడి అయితే చేశాను. యాక్చువల్గా అయితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు కార్తీక మాసం ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు తినట్లేదు కదా, అందుకని చెప్పి వేయలేదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పెరుగు, అవి పెరుగు కూడా రాత్రి తోడేసింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రాత్రి కొంచెం అన్నం మిగిలిందండి, అది కూడా పోపు వేసేసాను. మా పిల్లలకి పోపు అన్నం అంటే కూడా బాగా ఇష్టము. ఇంకా ఇడ్లీ కూడా ఆల్రెడీ అయిపోయింది, కొంచెం ఉంటే కలిపేసానులేండి. ఇంకా పోపు అన్నము, ఇడ్లీ, అలాగే టమాటా పచ్చడి పెట్టి పిల్లలు బయట ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళనైతే అరే వచ్చి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేయండి అని చెప్పనైతే పిలిచాను. ఇది వచ్చేసి ప్లాస్టిక్ ప్లేట్లు వాడకండి అని చెప్పి నాకు ఇప్పటికీ కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయండి. ఇవి ప్లాస్టిక్ ప్లేట్స్ అయితే కాదండి, ఇవి వచ్చేసి మనవి అంటే డిన్నర్ ప్లేట్స్ లాగా వస్తాయి కదా, అవి ఏమంటారు వాటిని, పింగాణి ప్లేట్స్ టైప్లో అవి అండి. ప్లాస్టిక్ అయితే కాదు, మిల్టన్ కంపెనీవి, మంచివి అవి. అవి కూడా 2 ప్లేట్లే ఉన్నాయి. అవి పిల్లలకి ఎప్పుడో పెద్దదిన కొనిచ్చింది వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు. వాటిని పగలగొట్టేస్తారేమో అని చెప్పి నేను దాచి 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 ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాక వాళ్ళే ఇంకా అమ్మ ఇందుట్లో తింటాము అని చెప్పి ఇంకా ప్రతిదీ జీవన్కి అయితే మరీ ఇష్టము, ఇంకా అందులోనే పెట్టుకొని తింటూ ఉంటాడు. ఇక పిల్లలు ఇద్దరు టిఫిన్ తినేసిన తర్వాత వాళ్ళని సైకిల్ వేసుకొని అయితే రమ్మని చెప్పాను. మా వారేమో బయటికి వెళ్ళారు, ఇంకా ఆయన అట్నుంచి అటే వస్తానని చెప్పారు. ఇంకా నేను కూడా పని చూసుకొని నేను పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. సత్యనారాయణ వ్రతం అయితే బాగా జరిగింది. ఇంకా తర్వాత భోజనాల సెక్షను, ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి భోజనాలు అయితే చేసేసాము. ఇక్కడ కాసేపు హడావుడి ఉంటుంది, ఎవరి ఫంక్షన్లో అయినా అంతే కదా, ఒక్క 10 నిమిషాలు ఉరుము మెరుపు మెరిసినట్టుగా అనిపిస్తుంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలే, ఇంకా హడావిడి అంతా తగ్గిపోతుంది, ఎక్కడ వాళ్ళు అక్కడ అని అనిపిస్తుంది. ఇంతకు బాబాయ్ పిన్ని అంటే ఎవరు చెప్పలేదు కదండి. ఇవాళ నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది, మీకు పిన్ని అంటున్నారు, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళా అంటున్నారు, చెల్లెలు అక్కలు ఎవరు లేరు అంటున్నారు అని కామెంట్ అయితే వచ్చింది. పిన్ని అంటే మా వారికి మేనమామ అండి, బాబాయ్ వచ్చేసి.
అంటే నాకు బాబాయ్ పిన్ని అవుతారు కదా, మా వారికి మేనమామ, ఆయన భార్య అన్నమాట. నేనేమో బాబాయ్ పిన్ని అని పిలుస్తాను. అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణము, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు జీవన్ మరీ ముఖ్యంగా వాడు మైక్ లాగా దువ్వెన కానీ లేకపోతే ఏదైనా గరిటె కానీ పట్టుకొని నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నట్టుగా ఈ రెసిపీ మీరు ఎలా చేశారు అని అడిగేవాడు. ముఖ్యంగా పిల్లలు అప్పుడు అన్నా కూడా నేను ఎందుకో ఇంట్రెస్ట్ పెట్టి నేను స్టార్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు బాబాయ్ చెప్పడం వల్లే నేను 1 year back YouTube channel అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను గిన యూట్యూబ్లో సక్సెస్ అయితే మాత్రం అది బాబాయ్ వల్లనే. బాబాయ్ చెప్పడం వల్లే నేను మళ్ళీ ఛానల్ పెట్టడము, ఇలాగ మీతో అందరితో కనెక్ట్ అవ్వడము జరిగింది. ఇంకా తర్వాత అక్కడ భోజనాలు అయిపోయి కాసేపు కబుర్లు అయిపోయిన తర్వాత రిటర్న్ ఇంటికైతే బయలుదేరాము. తిని వచ్చేసి నాకు వదిన అవుతారండి. మీరు అన్నారు కదా మీ పక్కన వాళ్ళు పైన వాళ్ళని ఎప్పుడూ చూపించలేదు అని, పక్కన అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి వదిన. వదిన కూడా చక్కగా మాకు దగ్గరలోనే ఉంటాము, అందరము కూడా నియర్ బై దగ్గర దగ్గరలోనే ఉంటాము, అంటే వాకబుల్ డిస్టెన్స్లలోనే ఉంటాము. అప్పుడప్పుడు కలుసుకుంటూ కూడా ఉంటాము. మీరు పాత వీడియోలలో లలితా సహస్రనామం పారాయణలో కూడా మమ్మల్ని ఇద్దరిని మీరు చూసే ఉండి ఉంటారు. దూరపు చుట్టాలమైనా కూడా దగ్గరగా ఉంటామండి. ఎప్పుడు కలిసినా చక్కగా కబుర్లు, సరదాగా నవ్వులు అన్నీ. ఇంకా నేను వదిన ఇద్దరము మన ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇంకా ఓకే దారే కదా అని కబుర్లు చెప్పుకుంటూ ఇంక బయలుదేరాము. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఫేమస్ అండి, ఉమాగారి గుడి అని చెప్పనని, గాయత్రి అమ్మవారి గుడి. చాలా బాగుంటుంది గుడి. ఇప్పుడు కూడా మళ్ళీ రీమోడల్ చేశారు, కన్స్ట్రక్షన్ చేశారు కొత్తగా, చాలా బాగా కట్టారండి. ఈసారి ఎప్పుడైనా నేను గుడి చూపిస్తానులేండి, అమ్మవారిని గుడిని మొత్తం అంతా చూపిస్తాను. ఈ బయట శివుడు కూడా కొత్తగా కట్టారనమాట. పక్కన ఈ చిన్నది నా వెనకాల కనిపిస్తుంది బాబా గుడి, చిన్న బాబా ఉంటారు అందులో, సాయిబాబా అది. ఇంకా నేనైతే ఇంకా నేను వదిన కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వచ్చేసాము. మా పిల్లలు చూడండి హాయిగా పడుకొని నిద్రపోతున్నారు. పైగా ఇద్దరు ఒకే యాంగిల్లో సేమ్ పడుకున్నారు. చీ నా దిష్టే తగులుతుందా అని అనుకున్నాను నేను ఫస్ట్ చూడంగానే. క్రికెట్కి వెళ్తాము అని చెప్పి హడావిడిగా ఇలా అన్నం తినంగానే అలా పరిగెట్టుకుంటూ వచ్చేసారు. సండే కదా మ్యాచ్ ఉంది ఆడుకోవడానికి వెళ్తామని ఇంటికి వచ్చే వరకు శుభ్రంగా పడుకొని నిద్రపోతున్నారు ఇద్దరూను. నేనేమో 10 నిమిషాలు తక్కువ 5 అయిందండి ఇంటికి వచ్చే వరకు. ఇంకా మా వారిగో ఇక్కడ హడావిడిగా ఇంకా ఆయన బయలుదేరిపోతున్నారు. ఏంటండి ఇవాళ ఇంత పెందలాడే వెళ్తున్నారు అంటే, నాకు కాస్త పని ఉంది నేను వెళ్ళాలి అని అన్నారు. సరే అయితే మరి అని చెప్పి ఇంకా ఆయనకు బాయ్ చెప్పేసేసి నేను లోపలికి వచ్చేసి ఇంకా కాస్త ఒక 5-10 నిమిషాలు నేను కూడా రిలాక్స్ అయ్యి టీ అయితే పెట్టుకున్నాను. కాస్త ఫ్రెష్గా టీ తాగుదామని చెప్పి టీ పెట్టుకొని ఇక పిల్లలకి కూడా పాలు కలిపించానండి. ఇంకా వాళ్ళు లేచి అప్పుడు వెళ్ళారు క్రికెట్కి, కాస్త ఒక అరగంట అన్నా ఆడుకొని వస్తాము అని చెప్పి వెళ్ళారు. వద్దు నాన్న చీకటి పడిపోతుంది అంటే సరే ఇక్కడే ఇంటి దగ్గర ఆడుకుంటాంలే అని చెప్పనని ఇంక ఇంటి దగ్గరే క్రికెట్ అయితే ఆడుకుంటున్నారు. స్పాంజ్ బాల్తో ఆడుకుంటారండి, చప్పుడు రాకుండా ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా స్పాంజ్ బాల్తో ఆడుకుంటారు. ఒక్కొక్కసారి పక్కన వాళ్ళతోటి మనం ఏ తప్పు చేయకపోయినా కూడా అనిపించుకోవాల్సి వస్తూ ఉంటుంది కదా, ఆ ఛాన్స్ ఎందుకు ఇవ్వడం ఇంకా అని చెప్పి అర్థం చేసుకునే వాళ్ళైతే పర్వాలేదు, మూర్ఖులకైతే మరి ఏమీ చెప్పలేం కదా మనం.
ఇంకా అందుకని చెప్పి పిల్లలు అయితే స్పాంజ్ బాల్తో ఆడుకుంటూ ఉంటారు. ఇక నేను తర్వాత టీ తాగి కొంచెం కాస్త ఫ్రెష్ అయిపోయి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వచ్చి ఇంకా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. గుమ్మంలోను అలాగే తులసి కోట దగ్గర దీపాలు పెట్టాను. టీ పెట్టినప్పుడే కుక్కర్లో అవి పల్లీలు అయితే పెట్టానండి. ఇవి వచ్చేసి శనక్కాయలు అంటాం మేము. రాజంపేటలో అయితే శనక్కాయలు శనక్కాయలు అంటాము. కొన్ని శనక్కాయలు తింటావా అని అడుగుతూ ఉంటారు. నాకు ఎప్పుడన్నా భాష గుర్తొచ్చినప్పుడు నవ్వొస్తూ ఉంటుంది. ఉప్పు వేసి పల్లీలు ఉడకబెట్టాను. పచ్చి పల్లీలు మా వారు తెచ్చారు. ఇంకా అవి ఉడకబెట్టి ఇచ్చేస్తే పిల్లలు కాసేపు టైంపాస్గా తింటున్నారు. ఓ పక్క మ్యాచ్, అదేవిధంగా ఓ పక్క జైలర్ సినిమా. నాకేమో జైలర్ సినిమా అంటే చాలా ఇష్టము, అంటే చాలా బాగుంటుంది. నాకు ఎందుకో నేను చాలా ఎంజాయ్ చేస్తూ చూశాను అనమాట. థియేటర్లో కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తూ చూశాను. నేను కొన్ని సెలెక్టెడ్గానే చూస్తాను సినిమాలు కూడా, అన్నీ పిచ్చి పిచ్చిగా అన్నీ చూడను. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని కాసేపు సినిమా అయితే చూశాను. తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళిద్దరిని అరే ఎక్కువ తినమాకంటారా మళ్ళీ నైట్ డిన్నర్ తినరు అని చెప్పనని కాసిన ఇద్దరికి పెట్టేసి ఒలిచిచ్చానులేండి. ఇంక ఒలిచిచ్చేస్తే వాళ్ళు కూడా కొన్ని ఒలుచుకుంటూ సరదాగా సినిమా చూస్తూ తినేసాము. తర్వాత పిన్ని వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్న బ్యాగ్ అయితే ఓపెన్ చేయాలి కదా, వెళ్ళామంటే ఒట్టి చేతులతో వచ్చే సమస్యే లేదు అసలు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం పని చేసుకుంటాంలే, మళ్ళీ వంట ఏం చేసుకుంటాంలే అని చెప్పి అక్కడ చూసుకొని ఏమున్నాయి అని చెప్పి చెక్ చేసుకొని నాకు కావాల్సినవి ఏంటి అని అక్కడ ఉన్నా లేకున్నా ముందు పిన్నితో చెప్పేసి నీకేం కావాలో పట్టుకెళ్ళిపో భార్గవి అంటుంది. ఇక నేను నైట్ డిన్నర్కి నాకేం వద్దు పిన్ని, కూరలు పప్పులు అయితే ఏం వద్దు, నైట్ డిన్నర్కి ఇడ్లీ పిండి ఉంది, నేను చక్కగా ఇడ్లీనో అట్టో వేసేసుకుంటాను, దానికి పచ్చడి అయితే పట్టుకెళ్ళిపోతాను అని చెప్పి బీరకాయ పచ్చడి అండి. లంచ్ కూడా చాలా బాగుంది. బీరకాయ పచ్చడి, కాలీఫ్లవర్ ఆవకాయ, వంకాయ బఠానీ కూర, అదేవిధంగా దొండకాయ ఫ్రై, ఇంకా పులిహార, తర్వాత బూరె, పూర్ణం బూరెలు, తర్వాత క్యాప్సికమ్ బజ్జీలు, బుజ్జి బుజ్జి క్యాప్సికమ్లతోటి బజ్జీ వేస్తారు అవి, తర్వాత వచ్చేసి మామిడికాయ పప్పు, సాంబారు, ఇంకా బీరకాయ పచ్చడి, కాలీఫ్లవర్ చెప్పా కదా, పులిహార. పిల్లల కోసం అయితే పులిహార తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి బీరకాయ పచ్చడిను కాలీఫ్లవర్ ఆవకాయ తీసుకొచ్చా. ఇప్పుడు నైట్ ఇడ్లీ కానీ అట్టు కానీ వేసేసుకుంటే ఆ పచ్చడి నంచుకొని తినేయొచ్చు, అమ్మయ్య ఇంకా వంట చేసే పని ఉండదు అని చెప్పనని ఇంకా అలా ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ పిన్ని వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనమాట. బుజ్జి ట్రేలు బాగున్నాయి, మనం ఎప్పుడైనా పూజలు అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ ట్రే అనేది బాగుంది, చిన్నగా ఉంది, ముద్దుగా ఉంది చూడడానికి క్యూట్గా. ఇంకా పండు తాంబూలం పెట్టేసి పసుపు కుంకుమ పెట్టి ఇలా ట్రే ఇచ్చారనమాట. బాగున్నాయి అనిపించింది చూడంగానే. ఇంకా అవి కూడా పళ్ళు పాడైపోతాయి కదా, తీసేసి ఇంకా అది కూడా సదిరేద్దామని చెప్పి బ్లౌజ్ పీస్ అవి తీసేసాను. ఇంక డిన్నర్ చేసే పని లేదు కదా, హాయిగా నేనైతే ఇంకా సినిమా చూస్తూ కూర్చుందాం ఇవాళ అని చెప్పి పిల్లలతో పాటు కూర్చొని సినిమా చూద్దామని ఇంకా వంటింట్లోకి వచ్చి అట్ట అయితే వేసేసాను. అది సిమ్లో పెట్టేస్తే నెమ్మదిగా కాలుతూ ఉంటుంది. జీవను ఏ నిమిషం గుడ్ నైట్ అనేస్తాడో నాకైతే అర్థం కాదండి. వాడితోటి నాకు టెన్షన్ అనమాట ఇంకా అసలు. మొన్న ఎవరో కామెంట్లో కూడా అన్నారు, అక్క జీవన్ అని చెప్పి మా రిలేటివ్స్ వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు, తను కూడా అంతేను, తొందరగా పడుకుంటాడు అక్క, జీవన్ అనే వాళ్ళందరూ ఇలాగే ఉంటారేమో అని చెప్పనని అన్నారు. నాకు నవ్వు వచ్చింది ఆ రోజు ఆ కామెంట్ చూసినప్పుడు. మా వాడైతే అంతేనండి, ఇగో చూసారా వెయిట్ చేస్తున్నాడు. ఇంకా కాస్త పులిహార తినేసి ఒక అట్టు తినేసి పడుకుంటానమ్మా అని అయితే చెప్తున్నాడు. ఓకే నాన్న అన్నాను. ఈ విధంగా నైట్ డిన్నర్కి అయితే అట్టు వేసి ఇచ్చేసానండి. నేను మా వారు కూడా ఇదే తినేసాము. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.